మహిళలకి ఎమోషన్స్ని సెన్స్ చేసే స్ట్రెంగ్త్ చాలా ఎక్కువ. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో పేక మేడలాగా కూలిపోతుంది. బిజినెస్ ఫెయిల్ అవ్వడానికి కారణం నీ దగ్గర స్కిల్స్ లేకపోవడము, నీ దగ్గర స్ట్రాటజీ లేకపోవడము, నీ దగ్గర ఈ ఎమోషన్స్ మనతో కొంచెం గేమ్ ట్రిక్కీగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, emotionally balanced people can run balanced businesses. Welcome to Digital Mahila Life Skill Series episode number five. First four episodes చూసారనుకుంటున్నాను. మీకు ఏది బాగా నచ్చింది ఆ ఎపిసోడ్ని కమెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఇవాళ నేను మీకు ఒక common emotional issue of women discuss చేద్దాం అనుకుంటున్నాను. మనం చేస్తున్న పని ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటని అనుకుంటున్నారు మీరు? నేను ఇదే ప్రశ్నని కొంతమంది మహిళల్ని అడిగినప్పుడు వాళ్ళు నాకు చెప్పారు, సరిగ్గా స్కిల్ లేకపోవడం, నా స్ట్రెంగ్త్ ఏంటో నేను తెలుసుకోకపోవడం, ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడం, డబ్బులు లేకపోవడం, ఇంగ్లీష్ రాకపోవడం, ఎడ్యుకేషన్ సరిగ్గా లేకపోవడం, ఇలా చాలా కారణాలు చెప్పారు. కానీ నిజం ఏంటంటే ఒక బిజినెస్ సక్సెస్ అవ్వట్లేదు, నువ్వు ఎంచుకున్న ఫీల్డ్లో నువ్వు సక్సెస్ అవ్వట్లేదు, నీకు నచ్చిన ఫీల్డ్లో నువ్వు సక్సెస్ అవ్వట్లేదు అంటే మేజర్ కారణం Emotional balance లేకపోవడం వల్ల. చాలామంది ఆ సహనం లేక ప్రతి పరిస్థితుల్లోనూ కోపం తెచ్చేసుకుని ప్రతి సిచ్యువేషన్ని కూడా పర్సనల్గా తీసేసుకుని ఓవర్ థింకింగ్ చేసేసి యాంగ్జైటీలోకి వెళ్ళి చాలా భయాలతో వాళ్ళకి సరిగ్గా అప్పుడే అందుకుంటున్న ట్రాక్ నుంచి పక్కకు తప్పుకుపోతున్నారు because of emotional imbalance. ఇవాళ ఎపిసోడ్లో ఎమోషనల్లీ ఇంబ్యాలెన్స్గా ఉండడం వల్ల బిజినెస్లో నువ్వెంత లాస్ అయిపోతావో ఒక్కసారి చెక్ చేసుకుందాం. ప్రొఫెషనల్గా కానీ పర్సనల్గా కానీ ఎమోషన్స్ మేనేజ్ చేసుకోకపోతే మాత్రం మనం అనుకున్న లక్ష్యాలు మనం చేరుకోలేం. నేను చాలామంది మహిళల్ని చూస్తూ ఉన్నప్పుడు ఒక క్లయింట్ ఎప్పుడైనా నెగిటివ్గా రిప్లై ఇచ్చినా, అనుకోకుండా ఎప్పుడైనా ఒక్కొక్క బ్యాడ్ కమెంట్ వచ్చినా, ఇంట్లో ఎవరైనా ఏదైనా మాట అన్నప్పుడు వాళ్ళు ఎమోషనల్గా స్టెబిలిటీ లేకుండా ఆ ఇంపాక్ట్ని బిజినెస్ మీద కానీ, వాళ్ళు ఇచ్చే సర్వీస్ మీద కానీ, ప్రొఫెషన్ మీదకి కానీ దాన్ని పుష్ చేయడం వల్ల ఓవరాల్ బిజినెస్ క్రాష్ అయిపోవడం నేను చాలామంది జీవితాల్లో చూశాను. ఇక్కడ మనం వ్యాపారం చేసేటప్పుడు మనకి అనుకోని పరిస్థితులు, అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వెరీ కామన్ అది. అంటే వీటిని మనం ఛాలెంజెస్ అంటాం.
ఏదైనా ఒక ప్రోడక్ట్ అమ్మినా, ఒక సర్వీస్ అమ్మినా, ఒక క్లయింట్ మన దగ్గరకు వచ్చినా మనమేమి ఋషులు బాబాలు కాదు ఇరవై నాలుగు గంటలు ఒకే రకమైన సాధారణమైన ఒక ఎమోషన్ మెయింటైన్ చేయడానికి. మనకి కొన్ని ఎమోషన్స్ వస్తూ ఉంటాయి. చాలా సిచ్యువేషన్స్ మనల్ని ట్రిగ్గర్ చేస్తూ ఉంటాయి. అవతల వాళ్ళ బిహేవియర్ మనల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. కొంతమంది చేసే కమెంట్స్కి మనకి చిరాకు వస్తుంది. కానీ ఒక్కసారి మనము ఏదైనా పని చేయడం మొదలుపెట్టినప్పుడు ఇలాంటి వచ్చే చాలా ఎమోషన్స్ని మనం ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోతే మనం ఎంత కష్టపడి బిజినెస్ డెవలప్ చేసుకున్నా, ఎంత కష్టపడి దాన్ని స్కేల్ అప్ చేసుకున్నా ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ప్యాక్ మేడలాగా కూలిపోతుంది. Simple crash. ఎమోషన్స్ని వద్దు అనట్లేదు, ఎమోషన్ని మనము ఎలా డీల్ చేస్తున్నాము అనే దానిపైన మనం కొంచెం అవగాహన పెంచుకోవాలి. ఎమోషన్స్ అనేవి మనల్ని కమాండ్ చేయకూడదు. ఎమోషన్స్ మనకు ఒక సిగ్నల్ ఇవ్వాలి. అంటే కోపం రావడం, చిరాకు రావడము, అసహనంగా ఉండడము, ఇవన్నీ మన యొక్క హార్మోనల్ చేంజెస్ వల్ల ఒక్కొక్కసారి మన పరిస్థితుల్లో ఉంటాయి, ఒక్కొక్కసారి మన పరిస్థితుల్లో ఉండవు. కానీ ఏదైనా రియాక్ట్ అయ్యేటప్పుడు ఇది నా ఎమోషనల్ రెస్పాన్సా లేకపోతే ప్రొఫెషనల్ రెస్పాన్సా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మహిళలకి సైకలాజికల్గా కూడా ఎమోషన్స్ని సెన్స్ చేసే స్ట్రెంగ్త్ చాలా ఎక్కువ. అది చాలామంది వీక్నెస్ అనుకుంటారు. నేను చాలా ఎమోషనల్ ఇదండి, నేను చాలా ఎమోషనల్గా డిస్టర్బ్ అయిపోతానండి, నేను ఎమోషనల్గా సెన్సిటివ్ అయిపోతానండి అని వీక్నెస్ అనుకుంటారు. యాక్చువల్గా వీక్నెస్ కాదు, ఉమెన్కి భగవంతుడు పెట్టిన అదొక మంచి స్ట్రెంగ్త్. అలాంటి ఎమోషన్స్ని ఐడెంటిఫై చేయడం రావడం వల్లే ఈరోజు చాలామంది టీచర్స్ కింద, నర్సెస్ కింద, కౌన్సిలర్స్ కింద, కోచెస్ కింద చాలా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్లో సీఈఓస్ కింద కూడా మహిళలకి ప్రయారిటీ ఇస్తున్నారు. కానీ మరి నువ్వు నువ్వు ఎంచుకున్న దారిలో ఎమోషనల్గా స్టెబుల్గా ఉంటున్నావా? లేకపోతే ఆ చిన్న చిన్న ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ వల్ల నువ్వు అనుకున్న గోల్ని పక్కకు పెట్టేస్తున్నావా? ఎమోషన్కి లోబడిపోతున్నావా? ఆలోచించామా? ఇది ఈ విషయం కూడా ఆలోచించాలి. ఒక్కసారి మనకి ఏ ఎమోషన్స్ మీద రైజ్ అవుతుందనే అవేర్నెస్ పెరిగితేనే మనము దాన్ని పట్టుకోగలం. ఆ ట్రిగ్గర్స్ ఎక్కడొస్తున్నాయో క్యాచ్ చేయాలి. ఎంత నాకు ఒక్కొక్కసారి బాధ వేస్తుంది, ఎందుకంటే ఈ ఎమోషన్స్ వల్ల బిజినెస్లు ఆపేసి, చేస్తున్న పని ఆపేసి, వాళ్ళు అనుకున్న లక్ష్యాలను వదిలేసి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు మహిళలు చాలామంది. కెరియర్ బ్రేక్ వస్తుంది కదా, ప్రెగ్నెన్సీ తర్వాత బ్రేక్ వస్తుంది కదా, మ్యారేజ్ తర్వాత బ్రేక్ వస్తుంది కదా, అందులో seventy five percent of the cases emotional balance లేకపోవడం వల్ల ప్రొఫెషనల్ బ్రేక్స్ వచ్చినవే తప్ప మిగతా రీజన్స్ అనేవి కొంచెం సెకండ్ ప్రయారిటీ రీజన్స్ అన్నమాట.
ఏదో చెయ్యాలని అనుకుంటాము, కానీ ఎవరో ఏదో మాట అనడము ఎమోషనల్గా డిస్టర్బ్ అయిపోవడం. ఏదైనా సోషల్ మీడియా స్టార్ట్ చేయాలనుకుంటాము, ఏదో ఒకళ్ళు ఇచ్చిన కమెంట్ ద్వారా డిస్టర్బ్ అయిపోయి మళ్ళీ ఎమోషనల్గా లోపడిపోవడము. ఏదైనా ఒకటి చెయ్యాలనుకుంటాము, ఆ ప్రెషర్ని పర్సనల్ లైఫ్ మీద, ప్రొఫెషనల్ లైఫ్ మీద మిక్స్ చేసేసుకుని మళ్ళీ డ్రాప్ అయిపోవడం. ఈ ట్రిగ్గర్స్ని మనం కనుక డీల్ చేయలేకపోతే మనము డెసిషన్స్ తీసుకోలేము. Emotional balance ఎప్పుడు వస్తుంది? మైండ్ కామ్గా ఉన్నప్పుడు వస్తుంది. బిజినెస్ స్టెబుల్గా ఉండాలంటే ఎమోషనల్గా చాలా స్టెబుల్గా ఉండాలి. ఎమోషనల్గా స్టెబుల్గా బ్యాలెన్స్గా ఉండడం అంటే ఎప్పుడూ నవ్వుతూనే ఉండడం, ఎప్పుడూ కామ్గానే ఉండడం, ఎప్పుడూ పాజిటివ్గా ఉండడమే కాదు. మనకు వచ్చిన ఎమోషన్స్ని మనం అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మనం రియాక్ట్ అవ్వడమే Emotional balance. నేను ఇందాక చెప్పినట్టుగా మనం మనుషులతో డీల్ చేసేటప్పుడు చాలా రకాల వ్యక్తిత్వాలతో డీల్ చేస్తూ ఉంటాం. కానీ మనం చేసేది ఒక ప్రొఫెషనల్ పని. దాన్ని ఒక తామరాకు మీద పడిన నీటి బొట్టులో చూడాలి తప్ప ప్రతీదీ మనకు అంటించుకుని దాన్ని పర్సనల్ లైఫ్లో క్యారీ చేయడం, పర్సనల్ లైఫ్ విషయాలు ప్రొఫెషనల్ లైఫ్లో క్యారీ చేయడం వల్ల మీరు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. Emotional balance అనేది మనకి అలవాటైతే మన ఎమోషన్స్ మన చేతుల్లో, మన కంట్రోల్లో ఉంటాయి. లేకపోతే మనము ఎమోషన్స్ చేతుల్లో ఉంటాం. ఎప్పుడైతే మనం బ్యాలెన్స్డ్గా ఉంటామో అప్పుడే క్లియర్ డెసిషన్స్ తీసుకోగలుగుతాం. క్లియర్ డెసిషన్స్ తీసుకోగలిగితేనే బిజినెస్ అనేది స్టెబుల్గా ఉంటుంది. లేకపోతే మనము ఓవర్గా యాంగ్జైటీ ఫీల్ అయిపోవడం, కస్టమర్ ఎవరైనా లేట్గా రిప్లై ఇస్తే ఒక భయంలోకి వెళ్ళిపోవడం, ఒక ఆందోళనలోకి వెళ్ళిపోవడం, లేకపోతే ఎవరైనాను స్ట్రైట్గా క్వశ్చన్ చేసినా, నెగోషియేట్ చేసినా అదేదో మన డిఫెన్స్ మెకానిజమ్స్లోకి వెళ్ళిపోవడము, నువ్వు నన్ను ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నావు అన్నట్టు దిగాలు పడిపోవడము, ఎవరైనా ఏదైనా డౌట్ అడిగినా కూడా దాన్ని ఆన్సర్ చేయకుండా ఎమోషనల్గా తీసేసుకోవడము, ఎవరైనా ఏదైనా కొంచెం కన్స్ట్రక్టివ్గా ఫీడ్బ్యాక్ ఇస్తే దాన్ని వాళ్ళు ఏదో పాయింట్అవుట్ చేస్తున్నట్టు, బ్లేమ్ చేస్తున్నట్టు నెగిటివ్గా తీసేసుకోవడం, ఇవన్నీ ఏంటంటే మనము ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా లేము అని అర్థం. కానీ my dear friends, మనము చేస్తున్న పని సక్సెస్ అవ్వాలి అంటే కొంచెం ఎమోషనల్ మేనేజ్మెంట్ కూడా మనకి అవసరం. Emotional balance చాలా సింపుల్గా కూడా మనం లైఫ్లో అలవాటు చేసుకోవచ్చు. నేను మీకు ఇప్పుడు ఒక త్రీ టెక్నిక్స్ చెప్తాను. ఈ త్రీ టెక్నిక్స్ ఫాలో అవ్వగలిగితే మనం ఎమోషనల్గా మనల్ని మనం బ్యాలెన్స్ చేసుకోవడంలో కొంచెం ఉపయోగపడతాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటి అంటే, మనకి ఒక సమస్య వస్తున్నప్పుడు ఎప్పుడైనా కూడా మనం ఎమోషన్స్తో డీల్ చేయాలని పరిస్థితి వచ్చినప్పుడు ఒక్క త్రీ సెకండ్స్ అన్న పాజ్ తీసుకోవాలి. కానీ చాలామంది ఏం చేస్తారు అంటే అక్కడ రెస్పాండ్ అవ్వకుండా ఊరికూరికే రియాక్ట్ అయిపోతూ ఉంటారు.
ఆ రియాక్షన్లో కస్టమర్ మీద కోప్పడినా, మన క్లయింట్ మీద మనం చిరాకు పడ్డా, అన్రెస్పాన్సివ్గా ఉన్నా మనం ఆ క్లయింట్ని లూజ్ అయిపోవడం. బిజినెస్ అంటే అస్తమాను కొత్త కస్టమర్స్ వచ్చేయడం కాదు, ఉన్న కస్టమర్స్ను కూడా నిలబెట్టుకుని రిపీట్ ఆర్డర్స్ తీసుకోవడం, రిపీట్ సర్వీసెస్ తీసుకోవడం, వర్డ్ ఆఫ్ మౌత్ వెళ్ళడమే సెవెంటీ పర్సెంట్. అది జరగాలి అంటే నువ్వు ప్రతి విషయానికి రియాక్ట్ అయిపోకూడదు, నువ్వు ప్రతి విషయానికి రెస్పాండ్ అవ్వాలి. ఆ రెస్పాండ్ అవ్వడము ఎప్పుడు అలవాటు అవుతుంది అంటే, నువ్వు నీ ఎమోషన్ని ఒక బిజినెస్ ఎమోషన్గా డీల్ చేయకుండా నీ పర్సనల్ ఎమోషన్స్ని, నీ ప్రొఫెషనల్ రెస్పాన్సెస్ని వేరువేరుగా ఉంచినప్పుడే నీకు ఇది అలవాటు అవుతుంది. ఏం లేదు, జస్ట్ ఒక మూడు నుంచి ఒక ఐదు సెకండ్లు నువ్వు పాస్ తీసుకున్నంత మాత్రాన నీ డెసిషన్లో చాలా మార్పులు వచ్చేస్తాయి. కానీ మహిళలు కొంతమంది ఏం చేస్తారు అంటే ఆ యాంగ్జైటీకి లోనై ఓవర్ రియాక్ట్ అయిపోయి వాళ్ళకున్న మంచి పొటెన్షియల్ని కూడా పాడు చేసుకుంటూ ఉంటారు. రెండవది, ఎప్పుడైనా కూడా ఈ ఎమోషన్స్ మనతో కొంచెం గేమ్ ట్రిక్కీగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే చిన్న బ్రేక్ తీసుకోవాలి. అంటే మన బాడీ అవేర్నెస్ మనకు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ముఖ్యంగా మహిళలు పీరియడ్స్ వచ్చే ముందు, పీరియడ్స్ నడుస్తున్న సమయంలో కానీ, లేకపోతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ వాళ్ళ బాడీని వాళ్ళు అర్థం చేసుకోవడం మొదలు పెట్టాలి. నెలలో కంపల్సరీగా ఒక ఐదు రోజుల నుంచి ఏడు రోజుల వరకు మన హార్మోన్స్ మనతో చెడుగుడు ఆడుకుంటూ ఉంటాయి. అది ఎప్పుడో గమనించుకొని ముఖ్యంగా ఆ రోజుల్లో కొంచెం పబ్లిక్ ఇంటరాక్షన్ తగ్గించుకుంటే మంచిది అని నా ఒపీనియన్. ఇంక మూడో టెక్నిక్ ఏంటి అంటే, అప్పుడప్పుడు మనకు వచ్చే ఎమోషన్స్కి మనం పేరు పెడుతూ ఉండాలి. అంటే ఒక నిమిషం పాస్ ఇచ్చి నాకు ఇప్పుడు కోపం వస్తుంది అని కనీసం మీరు ఆ ఎమోషన్ని నేమ్ చేయగలనా, నాకు ఇప్పుడు చిరాకు వస్తుంది, నాకు ఇప్పుడు కోపం వస్తుంది, నాకు ఇప్పుడు తిక్కగా ఉంది, ఇలా ఏదైనా ఒక ఎమోషన్ నేమ్ చేయగలిగినా కూడా మనకి మనకే కాన్షియస్గా ఆటోమేటిక్గా రియాక్ట్ అవ్వకుండా, ఆహా నాకు ఇది వస్తుంది కాబట్టి నేను ఇప్పుడు కామ్ అయిపోవడం మంచిది అని మన బ్రెయినే మనకి కొంచెం ఆన్సర్ చెప్పే అవకాశం ఉంటుంది. ఈ మూడు టెక్నిక్స్, ఎప్పుడైనా రియాక్షన్స్ వచ్చేసినప్పుడు రెస్పాండ్ అవ్వడం, తర్వాత మీ సైకలాజికల్ అండ్ ఫిజియలాజికల్ సైకిల్ని అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా పబ్లిక్ ఇంటరాక్షన్స్ చేసుకోవడం, మూడవది మీకు వచ్చిన ఎమోషన్కి ఏదైనా ఒక పేరు పెట్టుకుని దాన్ని కంట్రోల్ చేసుకోగలగడము, ఆ టైంకి ఆ సిగ్నల్ని మీరు ప్రాసెస్ చేసుకోగలిగితే మీరు చాలా బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ తీసుకోగలుగుతారు. ఎమోషనల్గా మనం వీక్గా ఉండి ఎమోషనల్గా అన్సర్టైన్గా ఉంటే మన బిజినెస్ కూడా అలాగే ఉంటుంది. కన్సిస్టెన్సీ ఉండాలన్నా, మంచిగా మనము అనుకున్న గోల్కి రీచ్ అవ్వాలన్నా కూడా అక్కడక్కడ గ్రాఫ్ పైకి కిందకి లెగుస్తూ ఉంటే పర్వాలేదు, కానీ రోజు కూడా జిగ్జాగ్లో ఉంటే మనం సక్సెస్ వైపు త్వరగా చేరుకోలేం.
కాబట్టి మీరు ఎమోషనల్గా ఎలా ఉన్నారు అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండడం ఇంపార్టెంట్. అస్తమాను హ్యాపీగానే ఉండాలా, అస్తమాను కామ్గానే ఉండాలా అంటే కుదరని పని. మనం అందరం మనుషులం కాబట్టి ఆ బ్యాలెన్స్ ఎలా అలవాటు చేసుకోవాలి? ఎప్పుడైనా ఒక అరగంట ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటే నేను ఇంకా బ్యాలెన్స్డ్గా ఉంటున్నానా, మెడిటేషన్ చేస్తుంటే బ్యాలెన్స్డ్గా ఉంటున్నానా, నచ్చని వ్యక్తితో మాట్లాడుతుంటే బ్యాలెన్స్డ్గా ఉంటున్నానా అని కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. మీరు ప్రొఫెషనల్గా సక్సెస్ అవ్వాలి అంటే కొంచెం ఎమోషన్స్కి దూరంగా ఉండడమే మంచిది. ఎమోషన్స్ అనేవి మనలో ఉన్న ఇన్సెక్యూరిటీస్, మనలో ఉన్న వీక్నెసెస్ అన్నీ బయట పెట్టేస్తూ ఉంటాయి, బయటపడుతూ ఉంటాయి. మీరు ఎక్కడ ఎమోషనల్గా ఎక్కువ ట్రిగ్గర్ అయిపోతున్నారో ఒకసారి ఆలోచించుకోండి. అండ్ గుర్తుపెట్టుకోండి, ప్రొఫెషనల్ లైఫ్ వేరు, పర్సనల్ లైఫ్ వేరు. పర్సనల్ ఎమోషనల్ రెస్పాన్స్ని ప్రొఫెషనల్ లైఫ్ మీదకి తీసుకురాకండి, ప్రొఫెషనల్ ఎమోషనల్ రెస్పాన్సెస్ని పర్సనల్ లైఫ్ మీద కూడా తీసుకెళ్ళకండి. మీ రిలేషన్షిప్స్ అన్నీ కూడా ఇక్కడే డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. జస్ట్ కాన్షియస్ అవేర్నెస్, నాకు ఇది ఇక్కడ ఎందుకు కోపం వస్తుంది అని ఒక సోర్స్ పాయింట్, కాన్షియస్ అవేర్నెస్ మీద మీరు కొంచెం దృష్టి పెడితే మనం ఈ ప్రాబ్లం నుంచి బయటపడిపోతాం. My dear digital మహిళాస్, emotionally balanced people can run balanced businesses, or else it is not possible. Be emotionally balanced for a successful business. ఉంటారు కదా. మరి మీకు ఎక్కువగా ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి గల రీజన్స్ ఏంటో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నేను ఈ సిరీస్లో ఆ ప్రాబ్లమ్స్ని ఎలా డీల్ చేయాలో కూడా మీకు మంచి వీడియో ద్వారా టెక్నిక్స్ చెప్తాను. Please subscribe Doctor Asleshah Official. Thank you for watching. మరి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఎమోషనల్గా ఇంబ్యాలెన్స్గా ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. బిజినెస్ ఫెయిల్ అవ్వడానికి కారణం నీ దగ్గర స్కిల్స్ లేకపోవడమో, నీ దగ్గర స్ట్రాటజీ లేకపోవడమో, నీ దగ్గర ఒక గోల్ లేకపోవడమో కాదు. ఎమోషన్స్ కూడా చాలా వరకు కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. Please share with them. Thank you for watching.
మనమే మార్పు, మనమే శక్తి, మనమే స్వేచ్ఛ, మనమే సంపద. ప్రపంచాన్ని మార్చే వెలుగు మనదే. ఓ డిజిటల్ మహిళ.